భాగవతం తొమ్మిదో స్కంధం. శుకమహర్షి పరీక్షితుని ఇలా అన్నాడు. రాజా పరీక్షితా, మనవంశాల గొప్పతనం, రాజుల ధర్మం, భగవత్కృప ఎంతటి మహిమను కలిగిస్తుందో చెప్పే స్కంధం ఇది. దీంట్లో ప్రధానంగా రెండు వంశాల గొప్ప చరిత్రలే ఉన్నాయి. సూర్యవంశం, చంద్రవంశం. సూర్యవంశం, ఇక్ష్వాకు వంశం పూర్తి కథ. సూర్యుడి వంశంలో ఇక్ష్వాకు అనే మహారాజు ప్రసిద్ధి చెందాడు. అతని ద్వారా సూర్యవంశం విస్తరించి భువనానికి ధర్మాన్ని పునఃస్థాపించేది. ఆ వంశంలో ప్రసిద్ధులు మంధాత, ధర్మపరాయణుడు, యజ్ఞ క్రతువుల వల్ల ప్రసిద్ధుడు. హరిశ్చంద్రుడు, సత్యవ్రతుడు, దానవ్రతం, సత్యనిష్టకు ప్రతీక. సగరుడు ఎన్నో అశ్వమేధ యజ్ఞాలు చేసి తన అశ్వాన్ని తప్పించి దాచిన కపిలమహర్షిని దోషిగా భావించి దాడి చేయగా కపిలుడు సగరుని అరవై వేలు మంది కుమారులను బూడిద చేశాడు. భగీరథుడు ఉ పితృల రక్షణ కోసం గంగావతరణం సాధించాడు. గంగమ్మను భూమి మీదకు తెచ్చి తండ్రి పితృదేవతలకు మోక్షం ఇచ్చాడు. అమబరీషుడు విష్ణుభక్తి పరమోత్కృష్టం పొందిన రాజు. ఒకసారి దుర్వాసమహర్షి రోషంతో అమబరీషుడిపై శాపం వేసే ప్రయత్నం చేయగా సుదర్శన చక్రం దుర్వాసముని వెంబడి దూసుకెళ్ళింది. దుర్వాసుడు భయపడి విష్ణుల్లో శరణు కోరగా అమబరీషుడి భక్తిని చూసి సుదర్శన చక్రం వాపస్ అయింది. ఇది భక్తి బలమంటే ఏ స్థాయిలో ఉంటుందో చూపిస్తుంది. ఇక్ష్వాకు వంశం క్రమంగా విస్తరించి రఘువంశం వైపు వేరై తర్వాత శ్రీరాముని అవతారం వరకు వస్తుంది. తొమ్మిదో స్కంధం చివర్లో దశరథ మహారాజు రాముని సంకేత రూపంలో పరిచయం చేస్తాడు శుకుడు. చంద్రవంశం పూర్తి కథ. చంద్రుడు నుంచి బుద్ధుడు అనే కుమారుడు పుట్టాడు. బుద్ధుని కుమారుడు పూరూరవుడు. వాడి వంశం చాలా విస్తరించింది. పూరూరవుని వంశంలో ప్రసిద్ధులు యయాతి. శుక్రాచార్యుని కూతురు దేవయానిని పెళ్లి చేసుకున్నాడు. యయాతికి ఐదుగురు కుమారులు. ఒకటి యదు, రెండు పురు, మూడు తుర్వసు, నాలుగు ద్రుహ్యు, ఐదు అను. యయాతి ఎక్కువ కోరికల వల్ల స్వర్గానికి చేరలేక తన యవ్వనాన్ని కొంతకాలం ఇచ్చేలా తన కుమారులను అడిగాడు. పురుడు మాత్రమే సుముఖంగా ఒప్పుకుని తండ్రిని ఆదరించాడు. తరువాత యయాతి మళ్లీ తన పాపాన్ని తీర్చుకుని స్వర్గంలో స్థానం పొందాడు. ఇది పుత్రభక్తి ఎంత శక్తివంతమో చెబుతుంది. ఈ చంద్రవంశం నుంచే యదువంశం మొదలై తర్వాత కృష్ణుడి వంశం ఏర్పడుతుంది. దీనివల్ల భాగవతం పదో స్కంధానికి గ్రౌండ్ వర్క్ సిద్ధం చేస్తుంది. రామకథ సంకేతం రఘువంశం. తొమ్మిదో స్కంధం చివరలో శుకమహర్షి శ్రీరామచంద్రుని సంక్షిప్తంగా పరిచయం చేస్తాడు. దశరథుని కుమారులు, సీతాదేవి, రాక్షస సంహారం, ధర్మప్రతిష్ఠ అంటూ చిన్న సంకేతాలు మాత్రమే ఇస్తాడు. వీటిని పదో స్కంధం ముందు పరిచయం చేసే విధంగా ఉంచాడు. తొమ్మిదో స్కంధం సారాంశం. సూర్యవంశం, ఇక్ష్వాకు, సగరుడు, భగీరథుడు, అమబరీషుడు.
చంద్రవంశం, యయాతి, పురు, యదు కుడివైపు చూపుతున్న బాణం కృష్ణ వంశం. భక్తి, ధర్మం, వంశ పరిరక్షణ రామావతారం సంకేతం. శుకమహర్షి ఇలా చెబుతూ రాజులు భక్తులు, ధర్మపరులు అయితే లోకానికి ఎంత మేలు జరుగుతుందో అని పరీక్షితునికి బోధించాడు.